నేడు కుటుంబాలు చూడండి, ఎలాంటి వార్తలు వింటున్నాం కుటుంబాల్లో. ఆ వార్తలు వింటుంటేనే నిద్ర పట్టదు భర్తలకి. ఎలాంటి వార్తలు? భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు. కుటుంబాలు బాలేవు. అలాగని పురుషులు బాగున్నారా అంటే పురుషులు కూడా అలాగే ఉన్నారులేండి, అందరూ అలాగే ఉన్నారు. మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎక్కడ తేడా జరుగుతుంది? పెళ్లి చేసుకునేటప్పుడు ఎలా ఉంటారండి? ఎంత ఆనందంగా ఉంటారంటే అసలు చెప్పలేని ఆనందం. అలాంటి ఆనందం మళ్ళీ జీవితంలో వీళ్ళు పొందలేరు అని అందరూ సేఫ్టీగా ఏం చేస్తారంటే కెమెరామెన్ పిలిపిస్తారు, మంచి డెకరేషన్ చేపిస్తారు. ఎందుకు? తీపి గుర్తులు. ఎంతకంటే ఇంకా ఆనందం వాళ్ళ లైఫ్లో ఎక్కడా ఉండదని ఆనందంగానే పెళ్లి చేసుకుంటారు కదా. ఎంత ఆనందంగా పెళ్లి చేసుకుంటారు, ఎంత హడావిడి, ఎంత హంగామా, ఎంత గొప్పగా అలంకరణ, విపరీతమైన ఆనందం కదా. మరి అంత ఆనందంగా పెళ్లి చేసుకొని అంత ఆనందంగా ప్రమాణాలు చేసి ఎలా భర్తను చంపేశావు? ఎలా భార్యను చంపేశావు? ఎలా వేరొక అక్రమ సంబంధం పెట్టుకున్నావు? ఆలోచించండి, ఎక్కడ తేడా జరుగుతుంది? ఈ భార్యాభర్తల చావుల వెనక కారణాల్లో కొన్ని కారణాలు ఇచ్చారు. అందులో 80% ఏంటంటే extra marital affairs అంట. అక్రమ సంబంధాల పేరిట చావులు. అటు ప్రియుడైనా చంపుతాడు, ఇటు భర్త అయినా చంపుతాడు, ఇటు భార్య అయినా చంపుద్ది, అటు ప్రియురాలైనా చంపుద్ది. ఇలాంటి చావటాలు అనమాట. ఇలాంటి చావులు 80%, 80% అవే ఉన్నాయంట. ఆశ్చర్యపోయాను, మన చుట్టూ ఎవడు కనపడ్డా ఎలాగా 80% ఏంటని. కానీ నిజంగా అలా ఆలోచించినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మనం ఎప్పుడూ చదువుతుంటాం ఒక మాట, ఆగూరు గారు మాట్లాడుతూ, ఆగూరు ఠాగూరు కాదు, ఆగూరు, బైబిల్లో ఆగూరు ఉన్నాడు కదా, సామెతలు రాశాడు, 30వ అధ్యాయం రాశాడు. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 18, 19 వచనాలు. నా బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షి జాడ, పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. చూడండి ఏం చెప్తున్నాడు, నా బుద్ధికి మించినవి 3 ఉన్నాయి, నేను గ్రహించలేనివి 4 ఉన్నాయి. గ్రహించలేనివి అంటే అసలు నా ఆలోచనకు అందట్లేదు అవి ఒక 4 ఉన్నాయి, అవి మీ ముందు పెడతాను, మీరు ఆలోచించండి అన్నాడు.
ఏంటంటవి? మొదటిదేంటి? అంతరిక్షమున పక్షిరాజు జాడ. ఒకసారి పైకి చూసి పక్షిరాజు గ్రద్ద ప్రయాణం చేస్తాడు కదా, గ్రద్ద ఎప్పుడైనా వాటి దారి మీకు కనపడ్డదా? రాకెట్ వెళ్తుంటుంది అప్పుడప్పుడు, రాకెట్ చూస్తున్నాం పైన, అది రాకెట్ అని మనకు ఎలా అర్థమవుతుంది? పొగ కదా, దాని జాడ మనకు తెలియజేస్తుంది. ఇది రాకెట్ అని అర్థమైపోద్ది ఈజీగా మనకి, ఎలా వెళ్తుంది అని. ఏ రోజైనా పక్షి జాడ మీకు కనబడ్డది అలాగా? ఇదిగో ఈ దారిలోనే వెళ్ళింది ఇందాక పక్షి, కనబడ్డదా? కనబడలేదు కదా. అది ఆయనకు అర్థం కావట్లేదంట, ఎందుకు కనబడదు అసలు? నేను నడుస్తుంటే నా అడుగు జాడలు కనపడుతున్నాయి కదా, మరి పక్షిరాజు ఎగురుతున్నప్పుడు దాని జాడలు ఎందుకు కనబడట్లేదు? నాకు అర్థం కావట్లేదు అంటున్నాడు. అది క్వశ్చన్ మార్క్ అనమాట. దానికి ఆన్సర్ లేదు ఆయన దగ్గర. నెక్స్ట్ అలాంటిదే ఇంకోటి చెప్పాడు, బండ మీద సర్పము జాడ. బండ మీద సర్పం, బండ మీద పాము వెళ్ళింది. వెళ్ళిందా లేదా మనకు కనపడుతుందా? మనకు మట్టిలో వెళ్తేనే కనపడట్లే ఈ మధ్యలో కదా. ఇక బండ మీద వెళ్తే అసలు కనపడుతుందా? దాని అడుగు జాడలు ఏమైనా ఉంటాయా? ఎందుకు పడట్లేదు? నాకు అర్థం కావట్లేదు. ఆయన ఆగూరు గారు అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆ జాడ కనబడట్లేదు. నెక్స్ట్ ఇంకోటి, నడి సముద్రమున ఓడ నడుచు జాడ. నడి సముద్రమున ఓడ నడుస్తుంది, దాని జాడ కనపడుతుందా? సముద్రంలో అలలు వస్తుంటాయి, అలల దెబ్బకి ఏ ఓడ ఎటు పోయిందో కూడా ఎవరికి అర్థం కాదు, ఆ జాడ అనేది కనబడదు. ఇక్కడ మీరు గమనించండి, పక్షిరాజు ప్రయాణం చేస్తున్నా ఆ జాడ మనకు కనబడదు. నెక్స్ట్ పాము బండ మీద ప్రయాణం చేసినా ఆ జాడ మనకు కనబడదు. నెక్స్ట్ ఏంటి? సముద్రములో ఓడ నడిచినా కూడా ఆ జాడ కూడా మనకు కనబడదు, అర్థం కాదు. అదేవిధంగా కన్యక యందు పురుషుని జాడ, కన్యక యందు పురుషుని జాడ. ఇదిగో ఈ అమ్మాయి ఇదిగో పలానా వ్యక్తిని ప్రేమిస్తుందండి అని ఆమెను చూసి చెప్పగలమా మనం? చేతి చూసి చెప్తుంటారు చూడండి జాతకాలు, అలాగా అలా చెప్పగలమా? చెప్పలేము. కన్యక యందు పురుషుని జాడ నీకు అర్థం కాదురా నాయన అంటున్నాడు. జారిణి, జారిణి యొక్క చర్యయును. జారిణి అంటే మన భాషలో చెప్పాలంటే తిరుగుబోతు. జారిణి అంటే తిరుగుబోతు, ఒక పురుషునితో కాకుండా వేరు వేరు పురుషులతో శరీర సుఖం కోసం పరుగులెట్టేది. జారిణి యొక్క చర్యయు అట్టిదే. ఈమె ఎంతమందితో పోయిందంటే నువ్వు చెప్పగలవా? నెక్స్ట్, ఎలా కనబడుతుందంట జారిని? అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషమును ఎరుగనను. ఎంత అద్భుతంగా చెప్పాడండి. పిల్లలు తింటారు బిస్కెట్లు చాక్లెట్లు తిని, తిన్నావారా అంటే నో. పాట కూడా ఉంది కదా, Johnny Johnny yes papa, eating sugar no papa, no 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 తినలేదు, టెల్లింగ్ లైస్ నో పప్పా. అయితే చెక్ చేస్తాను నేను, ఓపెన్ your mouth అంటే దొరికిపోయాడు. అంటే దాని అర్థం ఏంటి? తిన్నాడు, తుడుచుకున్నాడు, బయటికి కనబడట్లేదు కదా, మా డాడీ కనిపెట్టట్లే అనుకున్నాడు. కానీ ఓపెన్ your mouth అన్నాడు ఆయన. ఇక్కడ కూడా అలాగే చెప్తున్నాడు. జారిని, వ్యభిచారిణి, తిరుగుబోతు ఏం చేస్తుందంట? చక్కగా తిరిగి ఎవ్వరూ చూడలేదు, ఎవ్వరూ కనిపెట్టలేరు, ఎవ్వరికి తెలీదు. అసలు నా చూపులు ఎంత అద్భుతంగా ఉంటాయి, నేను చూశాను, నన్ను ఎవరూ చూడలేదు అనుకుని తిని నోరు తుడుచుకొని ఏమనుకుంటుందంట? నేను ఏ దోషమును, నాకు ఏ పాపం తెలియదండి అంటదంట. దీన్ని మళ్ళీ రివర్స్ చేద్దాం, పురుషుని పెడదాం. ఏం పురుషులు లేరా అలాంటి వాళ్ళు? పురుషులు కూడా ఉన్నారు కదా. తిరుగుబోతులు, ఆంబోతులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా జాడ తెలుస్తుంది ఏమైనా? ఇదిగో వీడు పలానా అమ్మాయితో వెళ్ళాడు అని జాడ తెలుస్తుందా? తెలీదు. వీడు కూడా అంతే, నోరు తుడుచుకుంటాడు, నేను ఏ పాపం ఎరుగను, నాకు ఏ పాపం తెలీదు. జాడ కనుగొనలేము. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు, ఎవరితో ఎవరు అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారని తెలుసుకోలేము. బంధాలు బీటలు పడుతున్నాయి ఇక్కడే. ఆలోచించండి. ఆగూరు గారికి అర్థం కాలేదు అని అంటే ఆయన నాకు తెలియట్లేదు అని కాదు, ఆ డెప్త్ మీకు అర్థం కావాలి అంటున్నాడు. ఆ డెప్త్ మీకు అర్థం కావాలి, ఆ పెయిన్ మీకు అర్థం కావాలి. మనుషులు ఎలా మారిపోయారు అని అంటే ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, ఏ పాపం తెలియదు మాకు అని బయటకు కనబడుతున్నారు. ఎంత పాపం, ఎంత దోషం అది. దేవుడు వదిలిపెడతాడా అని దాని అర్థం. ఎవరూ చూడట్లేదు అనుకుంటే దేవుడు చూడ్డా? దేవుడు చూడట్లేదా? దావీదు గారు తెలుసు కదా మనకి, బైబిల్లో అత్యంత తెలివైన వాడు, దేవునికి భయభక్తుడు, యథార్థవంతుడు, దేవునికి ఇష్టడుగా పిలువబడ్డవాడు. అలాంటి దావీదు కూడా పొరపాటు చేశాడు, పాపం చేశాడు. భార్య ఉంది అయినా కూడా పాపం చేశాడు. పాపం చేసి ఏం చేశాడంట? స్నానం చేశాడంట. అది అద్భుతమైన విషయం అసలు.
పాపం చేసి స్నానం చేసి అబ్బా నా పాపం పోయింది, పోయిందా పోయిందనుకున్నాడంట. ఆ సందర్భంలో మీరు గమనించండి, దావీదు గారు ఎంత పొరపాటు చేశారో అది మనకు అర్థమవుతుంది. ఎంత ఒక లోకస్తుల్లాగా, ఒక లోక సంబంధిలాగా ఆలోచించి ఎన్ని తప్పులు చేశాడు దావీదు క్రమం నుంచి. అటువైపు బత్షెబా క్రమం నుంచి కూడా ఆలోచించండి. ఆవిడకి భర్త లేడా? భర్త మంచోడు కాడా? భర్త మంచి చూసుకోవట్లేదా? గవర్నమెంట్ ఎంప్లాయ్ భర్త, అంతే కదా. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఆ దేశంలో గొప్ప సైనికుడు, 30 మందిలో అంటే బెస్ట్ ఆర్మీ ఫోర్స్లో టాప్ 30 పొజిషన్స్లో ఆ వ్యక్తి ఉన్నాడు, ఆమె భర్త ఉన్నాడు. గవర్నమెంట్ ఎంప్లాయ్, జాబ్ పర్పస్ మీద వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళాడు. దేశంలో అందరూ వెళ్ళారు, చాలామంది వెళ్ళారు యుద్ధానికి, జాబ్ పర్పస్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏమేం చేయాలా? ఆయన వచ్చే వరకు జాగ్రత్తగా ఇంటికాడుండి ఆయన కోసం ప్రార్థన చేస్తూ, ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉండాల. ఈవిడేం చేసింది? అవతల నుంచి దావీదు గారు ఎవరు అమ్మాయి కనుక్కోండి అంటే కనుక్కున్నారు వచ్చి, ఆవిడ మీ కింద 30 మంది ఉన్నారు కదండి సైనికులు, వాళ్ళలో యూరియా అనేవాడు ఒకడున్నాడు, వాడి భార్య అని చెప్పినప్పుడు అయితే ఆమెని తీసుకురండి అన్నాడు. ఆవిడ ఎందుకు వచ్చింది ఆలోచించండి. ఈయనకెలాగూ సిగ్గుపోయింది, దావీదు గారు ఎలాగ మునిగిపోయారు, ఆల్రెడీ ఆయన పీకల్లోతు మునిగిపోయి ఉన్నాడు. ఇంకా మరి బత్షెబ సంగతి ఏంటి? ఆవిడ సంగతి ఏంటి? ఆవిడ ఎందుకు వచ్చింది? మొహం మీద కడిగేద్దు, నువ్వు రాజువా? మా ఆయన నీ కిందే కదరా పనిచేస్తాడు, నీ కింద పనిచేసేవాడి భార్యను ఆశపడుతున్నావు, నువ్వు మనిషివా పశువు అని అడగాలి కదా. అడగకుండా ఈమె సహకరించిందంట. అంటే ఇప్పుడు నేను నమ్మి ఉద్యోగానికి వెళ్ళిపోయినా ఆ భర్త పరిస్థితి ఏంటి ఆలోచించండి. దావీదు గారి వైపు ఆలోచిస్తే నిన్ను పెళ్లి చేసుకుని భార్య ఉంది, మరి ఆమె పరిస్థితి ఏంటి? నువ్వు వంకర చూపులేంటి? ఒళ్ళు కొవ్వెక్కిన పనులేంటి? చక్కగా శారీరకంగా సుఖం అనుభవించి ఇద్దరు స్నానం చేసి అబ్బా మన పాపం పోయింది, పోయిద్దా? ఆలోచించండి. ఈ మాటలు గుర్తుకు రావట్లా? కన్యక యందు పురుషుని జాడా. ఇప్పుడు ఆయన భర్త వచ్చాడు అనుకోండి, అనగలడా నువ్వు దావీదు గారితో పోయావని అనగలడా? జాడేంటి, ప్రూఫ్ ఏంటి అంటది అంతే.
అంతే కదా. ఇప్పుడు ఏదన్నా ఎక్కడన్నా అనుమానం వచ్చి అడిగితే ఫస్ట్ అనే మాట ఏంటో తెలుసా? ఏమండి నేను అలాంటి దాన్ని కాదండి అనట్లా, ప్రూఫ్ ఏంటి అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? నేను ఎక్కడా ప్రూఫ్లు వదలలేదు అని దాని అర్థం. నేను ఎక్కడా రుజువులు వదలలేదు, ప్రూఫ్ ఏంటి అంటున్నారు. బంధాలు ఎంత దారుణం అయిపోయాయంటే దేవుడు బంధం ఏర్పాటు చేసిన ఆ ఉద్దేశమే మర్చిపోయారు. పోయింది, ఉద్దేశాలు పోయాయి, అక్రమ సంబంధాలు ఎక్కువయ్యాయి. extra marital affairs అంట. ఆ పదం ఎంత మర్యాదగా ఉందో కదా ఇంగ్లీష్లో మాట్లాడితే, extra marital affairs, current affairs లాగా. బంధాలు ఎలా మారిపోతున్నాయంటే బాధ్యతను విడిచి బరితెగించిన వారుగా మారిపోతున్నారు. నిజంగా ఆలోచించండి, మనస్ఫూర్తిగా మనసు పెట్టి మనం ఆలోచిస్తే బరి తెగించిన వారంగానే ఉన్నాం. బంధాలకు వాల్యూ లేదు. పెళ్ళైన వాళ్ళు కూడా పెళ్లి కాలేదని చెప్పుకుంటున్నారు. ఎందుకు? పెళ్ళయిందని చెప్పుకోరాదు. ఎందుకు పెళ్లి కాలేదని చెప్పుకుంటున్నావు? ఇంకో అవకాశం ఏదైనా ఉంటుందేమో, అంతేనా? అంతేగా, ఇంకేముంది, అంతకుమించి ఏముంటుంది? ఇంకో అవకాశం ఏమైనా ఉంటుందేమో, ఇంకెవరితో నేను ఎఫ్ఐఆర్ పెట్టుకోవచ్చేమో. ఎంత దారుణమైన ఆలోచనలు. ఇప్పుడు భార్యకు నువ్వు అన్యాయం చేస్తున్నప్పుడు నీకు ఫీలింగ్ అలా ఉండదు, నీకు బాధ అనిపించదు. కానీ నీ భార్య నీకు తెలియకుండా ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే బాగుంటుందా? ఆలోచించండి. అప్పుడు మాత్రం నేను చెప్పినట్టే వినాలి. మనం మంచి కావాలని కోరుకున్నప్పుడు మనం మంచి ఇవ్వాలని కూడా అనుకోవాలి. మంచి కోరుకోవటమే కాదు, మన సహచరి తను మంచిగా ఉండాలని మాత్రమే కోరుకోవటం కాదు, నేను కూడా అంతే మంచిగా ఉండాలి, నేను కూడా అంతే పరిశుద్ధంగా ఉండాలి. ఇవ్వాలి కదా. ఎప్పుడు తీసుకోవటమేనా? ఇవ్వటం ఉండదా? ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల బంధాలలో బరితెగింపులు వచ్చాయి. మన జీవితాల్లోనికి మన బంధాలను, బాధ్యతలను విడిచిపెట్టేలా, మర్చిపోయేలా, ఏదొచ్చినా సరే దాన్ని ఈ బంధం తర్వాత ప్రియారిటీ ఇవ్వాలి తప్పితే బంధానికి మించిన ప్రియారిటీ ఇవ్వకూడదు. ఒకవేళ అలా ఇచ్చారా అది మనల్ని నాశనానికి తీసుకెళ్తుంది.
ఒక కుర్రోడు ఒక వేరే వేరే వ్యక్తి భార్యతో ఎఫైర్లో ఉన్నాడంట. ఆవిడ ఆంటీ, వీడు చాలా చిన్నపిల్లోడు. అర్ధరాత్రి వెళ్ళాడంట లోనకి. వెళ్తే అక్కడ అందరూ పట్టుకున్నారు. ఆంటీకి వీడికి పెళ్లి చేశారు. అది మీరు చూసే ఉంటారు. పెళ్లి చేశారు. వాళ్ళ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తే ఎంత విచిత్రంగా ఉంది. ఏంటి లైఫ్, ఏంటి అసలు లైఫ్ ఏమైంది, దారుణం. కొంతమంది అలాంటి కూపాల్లో పడిపోతే బయటికి రాలేరు. కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు తెలుసా. చాలామంది బ్లాక్మెయిల్, యవనస్తులు అలాంటి వాళ్ళ బ్లాక్మెయిల్లో పడిపోయి బయటకు రాలేక, బయట పడలేక, ఒకరు బయటపడాలనుకున్నాను అనుకోండి, ఏ మీ అమ్మ వాళ్ళకి చెప్పేస్తా, మీ కుటుంబానికి చెప్పేస్తా, ఇంకేముంది, అలా మగ్గిపోతున్నారు. అలాంటి వాటిలో పడకూడదు. పడ్డామా బయటికి రాలేము. మర్యాదగా మన కుటుంబాలను మనం చూసుకోవాలి. మర్యాదగా మన మర్యాదను కాపాడుకోవాలి, మన కుటుంబాల మర్యాదను కూడా కాపాడాలి. అన్నిటికీ మించి దేవుని మర్యాదను మనం కాపాడాలి. బంధాలను లైట్ తీసుకోవద్దు. ఉంటే మనం పనిలో ఉండాలి. ఫస్ట్ ఉంటే పనిలో ఉండాలి, లేకపోతే ప్రార్థనలో ఉండాలి. ఉంటే పనిలో ఉండాలి, లేకపోతే ప్రార్థనలో ఉండాలి, లేకపోతే నీ బంధాల్లో ఉండాలి, బాధ్యతల్లో ఉండాలి. బాధ్యత కలిగిన బంధాల్లో ఉండాలి. బాధ్యత లేని బంధాలు ఉంటాయి కొన్ని, అక్రమ బంధాలు అయ్యి. ఆ బంధాల గురించి కాదు. మళ్ళీ బంధాలంటే అటు కలపకండి, ఆ బంధాలు కాదు, బాధ్యత కలిగిన బంధాలు. పనిలో ఉండాలి, లేకపోతే ప్రార్థనలో ఉండాలి, లేకపోతే బంధాల్లో ఉండాలి. భార్యతో ఉండాలి. బంధాలంటే భార్యతో ఉండాలి, లేకపోతే భర్తతో ఉండాలి, తల్లితో ఉండాలి, తండ్రితో ఉండాలి. ఇలా ఈ బంధాల్లో ఉండాలి. ఇవి మూడు లేనప్పుడే నాలుగో ఆలోచన వస్తుంది, అదే లోకం. దావీదు గారు పనిలో లేడు, అందరు యుద్ధానికి పోతే ఈయన మాత్రం పైన పని పాట లేక టైంపాస్ కాక తిరుగుతున్నాడు. పనిలో లేడు, ప్రార్థనలో లేడు. ఎప్పుడు ప్రార్థన చేసేవాడు? ఆ టైంలో ఏంటో మరి ఆయన ప్రార్థన చేయబుద్ధి కాలే. ప్రార్థనలో లేడు. నెక్స్ట్ బంధాల్లో లేడు. భార్యలందరినీ వేరే దగ్గర పెట్టి ఈయన ఒంటరిగా తిరుగుతున్నాడు. నాలుగో వాడు ఎంటర్ అయ్యాడు. కొడితే అసలు ఆకాశం అంత స్థాయిలో ఉన్నోడు పాతాళం అంత స్థాయిలో పడిపోయాడు. దేవుడు కొట్టాడు, మామూలు కొట్టుడు కాదు అది. ఆలోచించండి. ఎప్పుడైతే పని పాట లేకుండా టైంపాస్ కావట్లేదు మాకని మనం నాలుగో దాన్ని వెతుక్కుంటామో ఖచ్చితంగా మనం పడిపోతాం. అది ఫోన్ అయినా, లేకపోతే పరాయి వాళ్ళైనా, లేకపోతే వేరే టైంపాస్, ఊరు చూద్దాం, దీనాలాగా ఊరు చూద్దాం, దేశం చూద్దాం, ఇలాంటివి ఉంటాయి చూడండి. అలాంటి వాటిలోకి వెళ్ళిపోతే నాశనమే. కాబట్టి జాగ్రత్త.